Hello అండి అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. 2025 ఫిబ్రవరిలో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చిందంటే ఫిబ్రవరి 26వ తేదీన వచ్చిందండి. అందులో నిశితకాల పూజ ఎప్పుడు వచ్చిందంటే బుధవారం రోజున ఉదయం 9:48 నిమిషాల తర్వాత చతుర్దశి తిథి మొదలవుతుంది. నిశితకాల పూజా సమయం ఫిబ్రవరి 26 రాత్రి 12:03 నిమిషాల నుంచి 2:52 నిమిషాల వరకు ఆ వ్యవధి అయితే ఉంటుంది. ఆ కాలంలో మనం చేసే పూజని నిశితకాల పూజ అంటారండి. అంటే బుధవారం రోజున అర్ధరాత్రి 12 గంటల నుంచి శివాలయాలు అయితే ఓపెన్ చేసి పూజలు అయితే చేసుకోవచ్చండి. మాకైతే అలానే ఓపెన్ చేసేస్తారు, 12 గంటల నుంచే జనాభా అయితే చేరిపోతారు. శివరాత్రి మహా పర్వదినం అనేది సంవత్సరంలో మనకి ఒకసారి మాత్రమే వస్తుంది. శివునికి మహా ఇష్టమైన పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున మనం శివాలయంకి వెళ్ళి పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తున్నానండి. అంటే ఇంట్లో అయినా సరే శివలింగం ఉంటే దాని మీద కొంచెం పాలు నీళ్లు పోసైనా సరే మనం ఈ రోజైతే శివనామ స్మరణ అయితే చేసుకోవచ్చండి. శివాలయంలో అయితే వివిధ రకాల పూజలు అయితే జరుగుతాయండి. అభిషేకాలు అయితే చాలా వరకు ఉంటాయి. ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, అలాగే గంధం, భస్మం, పుష్పోదకం, బిల్వదళం, అన్ని రకాలండి. చెరుకు రసం, పళ్ళ రసం, ఇలా ఒక్కొక్క దానితో పూజ చేస్తే మనకు ఒక్కొక్క ఫలితం అనేది కలుగుతుందనమాట. అవన్నీ కుదరకపోతే చెంబుడు నీళ్లు పోసినా సరిపోతుందండి. శివుడు అయితే పరవశించిపోతాడు. మనం పోసే ప్రతి ఒక్క నీటి బిందువుకు కూడా శివుని అనుగ్రహం అయితే మనకైతే దక్కుతుంది. ఆ రోజున అంత పవిత్రమైన రోజు కనుకనే మనమైతే ఆ రోజు శివ జాగారం కంపల్సరీగా చేయాలండి. ఉపవాస దీక్ష అయితే తీసుకోవాలి. జాగారం చేయడం అంటే పూర్వం నుంచి మనకు ఒక స్టోరీ ఒకటి వస్తుందండి. అంటే జగడమాడైనా జామురాత్రి వరకు జాగారం ఉండాలి అనేది మన పెద్దలు చెప్తూ వచ్చారు. పూర్వకాలంలో ఇద్దరు అత్త కోడలు ఉండేవాళ్ళంటే ఎప్పుడు తరచూ గొడవలు ఆడుకునే ఉండేవారంట. అలాంటిది ఒకరోజు శివరాత్రి పర్వదినం రానే వచ్చిందంటే ఆ రోజున ఉదయం స్టార్ట్ అయిందంటే ఇద్దరికి గొడవ. వాళ్ళు భోజనం చేయలేదు, అలాగే పడుకోలేదు. దానివల్ల వాళ్ళు అర్ధరాత్రి వరకు కూడా జగడమాడుతూనే ఉన్నారంట. వాళ్ళకి శివుని అనుగ్రహం అయితే లభించి ముక్తి లభించిందంట. అంటే జామురాత్రి వరకైనా జగడమాడుకొనైనా సరే జాగారం చేయాలి అంటారు కదా. శివరాత్రి రోజున మనం శివపురాణం, కార్తీక పురాణ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. అవి చదవలేని వాళ్ళు ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ శివనామస్మరణ చేసుకుంటూనైనా సరే శివరాత్రిని అయితే పూర్తి చేయొచ్చు. ఆ రోజు శివుని అనుగ్రహం దక్కాలంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ శివనామస్మరణ చేసుకుంటే సరిపోతుందండి. శివరాత్రి అనేది చాలా పవిత్రమైన రోజండి. మనమైతే శివాలయంకి వెళ్ళి శివుని అభిషేకం చేసి అలాగే శివనామస్మరణ చేసుకుంటూ జాగారం చేస్తూ ఆ రోజైతే మనం శివరాత్రిని అయితే పూజ చేయొచ్చండి. ప్రతి ఒక్క జలానికి ఒక స్పెషల్ ఉంటుందండి. అయితే బిల్వదళాలు సమర్పించుకుంటూ కొబ్బరికాయ కొట్టుకుంటూ దీపం ధూపం నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే ఆ రోజున నారికేల దీపం అయితే తప్పనిసరిగా పెట్టుకోండి. శివునికి ఎంతో ఇష్టమైన నారికేల దీపం శివునికి ఆ రోజు మహాశివరాత్రి రోజు మనం పెట్టుకుంటే మనకైతే దాని యొక్క ప్రతిఫలం అనేది దక్కుతుంది.
అలాగే రుద్రాక్ష దీపం ఒకటి ఉంటుందండి. రుద్రాక్ష దీపం పెట్టిన శివునికి చాలా ఇష్టం. నారికేల దీపం, రుద్రాక్ష దీపం పెట్టొచ్చు. అలాగే బుధవారం రోజున ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేసి మళ్ళీ గురువారం రోజున ఉదయం 6 గంటల వరకు భజన చేసుకుంటూ శివాలయంలో ఏకాపన అంటారండి. ఏకాపన చేయొచ్చు. అది చేసిన చాలా మంచి జరుగుతుంది. కొన్ని కొన్ని ఆలయాల్లో అయితే ఒక భజన బృందంగా కూర్చొని ఒక 5గురు కానీ 10 మంది కానీ కావచ్చు, ఎంతమంది అయినా భజన చేసుకుంటూ శివుని ఆరాధిస్తూ హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ శివుని యొక్క పాటలు పాడుకుంటూ ఏకాపన అయితే చేస్తారండి. అంటే నైట్ అంతా మేల్కొంటారు. 24 గంటలు పూర్తి అవ్వాలి. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు ఏకాపన అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళు అక్కడి నుంచి లేవరండి. వాళ్ళకి టీ, మంచినీళ్ళు ఏవో ఈ విధంగా మనం ఎవరమైనా సహకరిస్తే వాళ్ళ ఏకాపన కూడా పూర్తి చేస్తారండి. శివునికి ఇష్టమైనవి మెయిన్ అభిషేకాలు కదండి. చెరుకు రసం, పళ్ళ రసం, పాలు, నీళ్లు, తేనె, పెరుగు, పంచదార ఈ విధంగా మనం అభిషేకాలు చేసుకుంటూ శివుని యొక్క అనుగ్రహం అయితే పొందొచ్చండి. ఈ శివరాత్రి మహాపర్వదినం రోజు శివుడైతే కైలాసం నుంచి భూలోకానికి వచ్చి ప్రతి ఒక్క ఆలయంలో ఎక్కడైతే శివాలయం ఉంటుందో ఆ ఆలయంలో కొలువై ఉంటాడనేది అయితే మనకి నమ్మకం అండి. సో ప్రతి ఒక్కరూ కూడా శివాలయంకి వెళ్ళి ఆ రోజైతే శివుని అనుగ్రహం అయితే పొందొచ్చండి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో శివరాత్రిని అయితే ముగింపు చేయొచ్చండి. ప్రతి ఒక్క నీటి బిందువులోనూ శివుని ఉంటాడు కనుక ఆ రోజు మనం శివునికి అట్లీస్ట్ జలాభిషేకం చేసుకున్నా సరిపోతుంది ఈ శివరాత్రి రోజున.
బుధవారం
వేకుజాము నుంచే మనకైతే పూజలు స్టార్ట్ అయిపోతాయండి. రోజంతా పూజ జరుగుతుంది, ఆ సాయంత్రం జరుగుతుంది. మళ్ళీ రాత్రి 10 గంటల నుంచి మళ్ళీ అభిషేకాలు అయితే స్టార్ట్ అవుతాయండి జాగారం చేయడం కోసం. రాత్రి 10 తర్వాత మళ్ళీ మాకు అభిషేకాలు చేస్తారు. 1 గంట 2 వరకు కూడా ఆ గుడిలోనే అర్ధరాత్రి ఉంటారండి జనమంతా. మేమైతే అక్కడ జాగారం ఆ విధంగా కూడా చేసుకుంటాం. ఈ జాగారం అయిపోయిన తర్వాత మరుసటి రోజున అంటే ఎర్లీ అవర్స్లోనే బీచ్కి అయితే వెళ్ళిపోతామండి. నదీ స్నానం అయితే తప్పనిసరిగా చేయండి. అది బీచ్ కావచ్చు, మీకు ఊర్లో ఉండే చెరువులు, చిన్న నదులు ఏవైనా కావచ్చు. అందులో నదీ స్నానం చేస్తే మనము ఒక పుష్కరానికి వెళ్ళినంత ఫలితం దక్కుతుందంటండి. అందుకే నదీ స్నానం శివరాత్రి మహాపర్వదినం మరుసటి రోజున చేస్తే దాని యొక్క ఫలితం అలా ఉంటుందంట. ప్రతి ఒక్కరూ కూడా మాకు ఇంట్లో పిల్లలతో సహా వెళ్ళి నదీ స్నానం అయితే ఆచరిస్తారండి. మీరు కూడా అలానే చేయండి. ఈ విధంగా శివరాత్రి పూజనైతే మీరు కూడా చేసుకొని శివుని అనుగ్రహం అయితే పొందుతారని నేనైతే అనుకుంటున్నాను. ఆ శివుని యొక్క అనుగ్రహం మీ యందు కూడా ఉండాలని నేను ఆ మహాశివుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ శివరాత్రి బుధవారం రోజున వచ్చింది కనుక ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎలాంటి డివోషనల్ వీడియోస్ ఏమైనా కావాలంటే నా ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నారికేల దీపం కూడా ఉంటుంది, ఎలా పెట్టాలి ఏంటి అనేది శివరాత్రి రోజున నారికేల దీపం కూడా నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వాచ్ చేయండి. Please like, share.